ప్రస్తుతం రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టేవారు ఎక్కువయ్యారు. అయితే తక్కువకు వస్తుందనో, తెలిసిన వారు అనో, పేరున్న సంస్థ అనో ఆయా ప్రాజెక్టులో ఇళ్లను కొనుగోలు చేస్తున్నారు. ఇంట్లోకి దిగిన తర్వాత నాణ్యత సరిగా లేదని చాలామంది ఇంటి యజమానులు బాధపడుతుంటారు. కాబట్టి కొనుగోలుదారు ప్రాజెక్టు ఆరంభంలోనే ఇళ్లను బుక్ చేసిన నిర్మాణం నాణ్యతను పరిశీలించడం ముఖ్యం. డబ్బు చెల్లించేశాం, నిర్మాణం పూర్తయ్యాక వెళితే సరిపోతుందని భావించకుండా నిర్మాణం చేపట్టే ప్రాంతానికి అప్పుడప్పుడు వెళ్ళి చెక్ చేసుకోవడం ముఖ్యం. దీంతో పనులు ఎలా జరుగుతున్నాయి, చెప్పిన గడువులోపు ప్రాజెక్టు పూర్తి చేసి ఇస్తారా లేదా అన్న విషయాలు తెలుస్తాయి. నిర్మాణం కలకాలం నిలబడాలంటే కాంక్రీట్ దృఢంగా ఉండటం ముఖ్యం. సాధారణంగా డెవలపర్లే కాంక్రీట్ నాణ్యత, బలాన్ని తనిఖీ చేస్తారు. కొన్నిసార్లు లోపాయికారి ఒప్పందాలతో నాణ్యతలో రాజీ పడే ప్రమాదం ఉంది. కాంక్రీట్ మిశ్రమాన్ని పరీక్షించే మొబైల్ వాహనాలు సైతం అందుబాటులోకి వచ్చాయి. కాబట్టి కొనుగోలుదారు నమూనా.